సుడిగాలి పక్షుల కూడా అలా కొట్ట పెట్టి కోడి పుంజునే కొక్కరగోని కూత పెట్టరా. కొమ్మల శివరను ఊసరి కోయిల కమ్మని రాగాలని గంట రూపుడు బాల సంతలో ఇళ్ళ ముంగట దీవెనని తెంగు తెంగు అలియగ
పల్లె అల్లాడేనమ్మ.
ఇద్దరు భార్య భర్తలు కానాడు గుర్రం మీద కూర్చున్నారు, సంతానం దొరికిందని గుడి కాడికి వెళ్ళి కానాడు చూడు వాళ్ళ ఊరుకు బయలుదేరా. గుర్రం మీద రాదు నీల శనమారాజు తల్లి నిర్మల దేవిరా. అలలా గుర్రమాల వేసుకున్నారా అయ్యో ఊరంటూ వాసినారా ఉల్లి తోట మారంటూ వాసినారా మల్లె అడవిలోనా గుర్రం అడవిలోకి వెళ్ళి వస్తాంటే కానా చూడు ఏ పని విరందరూ ఏ ప్రేమ నారంగా నరికే దామై తోటలు దాటుకుంటా. అలలా చెట్టుకు వారిన గట్టుకు వారిన గన్నెరు దాటినారా పుట్టాకు లేరు. గట్టుకు వారిన గన్నేరు దాటి పుట్టకు వారిన పూదేశీలు వెళ్ళి భార్య భర్తలు చూడు గుర్రం మీద కూర్చొని బయలుదేరి రావచ్చరా. అడవిలోకి గుర్రం వస్తాంట కానాడు చూడు గుర్రం మీద ఉన్న రాజు నీల సేనమారాజు భార్యతో ఏమన్నాడు?
బామా నిర్మలదేవి, నీ గర్భాన కొడుకు పుట్టాలని ఉన్నదా బిడ్డ పుట్టాలని ఉన్నదే?
కానీ అయ్యా నా గడప కొడుకే పుట్టాలని ఉన్నది, తొలసూరు కొడుకు కావాలని అంటారు. నా కొడుకు పుట్టాలని ఉన్నదయ్యా.
కొడుకంటే ఎందుకే నీకు అంత ప్రేమ?
అయ్యా కొడుకంటే ఎందుకు అంటే రేపు కుక్కిల పడ్డనాడు మంచిగా అరుచుకుంటాడు అయ్యా కొడుకు.
సత్యనాడు
సచ్చినాడు దానం చేసి పదకొండు రోజులకి ఇటువంటి పండుగ చేస్తాడయ్యా కొడుకుంటే.
లేదు లేదు బామ్మ, మన గర్భాన కొడుకులద్దు, మన గర్భాన బిడ్డలు కావాలా బామ్మ. కొడుకులు కొడుకులలోని కొంపగాలు పెట్టాలి, అడ్డం ఎత్తుకున్నాడే కొడుకులు గడ్డాలు మీసాలు అత్తనాక ఏమనో అని కొడుకులు.
కొడుకులన్నా
పుట్టినాడే పుత్రుడు, పెరిగినాడు శత్రుడు. వాడు ఇరవై ఏళ్ళ దాకా అవ్వంటాడు, ఇరవై ఏళ్ళకు పెళ్లి చేసినాక పిల్లమా పిల్లమని పిల్లమా పడి తిరుగుతాడు. అడవిలతో లేవో రాకటన్నారు అడవిలతో, పొగడన్నారు అడవిలతో, పండుగ అన్నారు అడవిలతో, పాపం అన్నారు బామ్మ. అలా కొడుకులల్లా మనకు అయ్యయ్యో. అడవిలోకి వెళ్ళి రాదు నీలసేన మహారాజు గుర్రం వేసుకొని బయలుదేరి వస్తాడు. అడవిలోకి వెళ్ళి ఈ నీలసేన రాజును ఆ తల్లిదండ్రులు నిర్మలదేవి గుర్రం వేసుకొని పోతాను. గుర్రం వేసుకొని ఇట్లా తవ్వున్నదా, ఈ తొవ్వ పట్టుకొని గుర్రం మీద భార్య భర్తలు పోతాను. భార్య భర్తలు పోతాంటే ఈ తొవ్వ పక్కన మరి భూమి పుట్టినాడు పుట్ట పుట్టింది. పుట్ట పుట్టినాడు పుట్ట లోపల పన్నెండు శిరముల ప్రతాప నాగన్న పుట్టలు పుట్టింది.
ఫలం నాడు నువ్వు అంత బిజీ బిజీ చేస్తాను.
ఇట్లా తొవ్వ పంట గుర్రం పోతుంది. గుర్రం పోయే పక్కన ఆరు నెలల బేడం కన్నెకోగల పుట్ట, పుట్ట లోపల నాగన్న. వీళ్ళు ఇట్లా పోతాంటే గదే సమయాన మరి పొద్దుడు తూర్పున ఒడిసి రగరగ రగరగ రగ రగ బయటికి వస్తాను. బయటికి వస్తే పుట్టలున్న నాగ సర్పం పుట్టలకెళ్ళి భయం అని పుట్ట మీదకి వచ్చి పుట్ట మీదకి వచ్చి సూర్యుని ముఖాన తిరిగి నాగ సర్పముడు సూర్య నమస్కారం చేస్తుంది. ఎటు ముఖాన? సూర్యుని ముఖాన తిరిగి మరి పడి తిప్పి ఆ సూర్యుని ముఖాన సూర్య నమస్కారం చేస్తాను. సర్ప నా సర్పం అది సూర్య నమస్కారం చేస్తానా? సూర్య నమస్కారం చేస్తాను. అప్పుడే ఆ రాజు నీలసేన మహారాజు గుర్రం వేసుకొని శుభ వస్తాను. గుర్రం డెక్కల సప్పుడు పెకడా పెకడా సిగడా పెకడా సిగడా పెకడా గుర్రం పోతాను. గుర్రం పోతాంటే గుర్రం డెక్కల సప్పుడు పుట్ట మీద ఉన్న నాగల్ల విన్నాడు. సూర్య నమస్కారం చేశారా సర్పం భయపడ్డ గుర్రం తిరిగా సూర్య నమస్కారం చేసే నాగసర్పం ఒక్కసారి భయం అంట గుర్రం ముఖాన తిరిగింది. గుర్రం ముఖాన తిరిగినప్పుడు గుర్రం మీద ఉన్నాడు రాజు నీలసేన మహారాజు. పిడాత పాములు నాగ సర్పాన్ని చూస్తే నాగ సర్పం చూడు మొంటెత్తు పడిగిప్పింది. రాజు నీలసేన రాజు గుండెడు వేగులు గుబెలు అని పుట్ట పక్క పంటి తొవ్వున్నదే, తొవ్వ పంట నేను గుర్రం వేసుకొని పోతా, వెనక ఉన్న నా భార్య నిర్మల దేవి వచ్చి మంచి కాదు, రెండు జీవుల గర్భవతి. నాగ సర్పం వచ్చి ఈ గుర్రాన్ని కడితే అడవిల గుర్రం ప్రాణం పోద్ది, అడవిల గుర్రం ప్రాణం పోతే ఏడు వందల ఎనభై ఆవిడ నా ఊరు, అంత దూరం నా భార్య గర్భవతి నేను ఎట్లా తీసుకుపోతా? ఈ అడవిలో మాత్రం చూడి నాగ సర్పం నన్నే కరుసును, నా భార్యనే కరుసును, గుర్రాన్నే కరుసును అనుకున్నాడు. ఆలోచన చేసిన రాజు మాత్రం నీలసేన మహారాజు కారాని కోపం వచ్చి గుర్రాన్ని కొట్టే కొరడ పట్టిండు. వెనక ముందు చూడక కొరడ చేత పట్టి నాగ సర్పాన్ని పిడాత దెబ్బ పెట్టాడా. గుర్రం మీద ఉన్న రాజు మాత్రం నాగ సర్పాన్ని పిడాత దెబ్బ పెడితే నాగ సర్పానికి దెబ్బ తాకి తలకున్న పానం.
చుట్టూ మరి నాగసర్పాన్ని దెబ్బ కొడితే ఆ అంటరి కట్టే చుట్టూ ఎంత పొడుగున్నా అంత దూరం ఇట్లా సుట్ట చుట్టుకున్నది. సుట్ట చుట్టుకుంటే అంతటి మరి ఎవరు నీలసేన రాజు విసిరి ఇట్లా కొడితే జారిపోయి అంత దూరాన పడ్డది నాగసర్పం. వెనక ముందు చూడకుండా రావరా వెళ్ళిపోతా ఉన్నామమ్మా వెళ్ళిపోతా ఉన్నామమ్మా వెనక ముందు చూడకుండా పోతాట గుర్రం మీద ఉన్నది ఆ తల్లి చూసినవా నిర్మల దేవి. అయ్యయ్యో ఓ నాదా ఓ నాదా నీలసేన, అయ్యయ్యో ఓ నాదా నీలసేన రాజా, వచ్చేటప్పుడు పామును వచ్చినావు నాదా, పాము సచ్చింది చూడపోతివి, అవ్వ బతికున్నది చూడపోతివి.
బామా
ఒకవేళ పాము చచ్చిపోతే నాదా పాము నోట్లే రాగి పైస పెట్టి ఆ పుల్ల ఈ పుల్ల ఏరి నాదా పామును గాలబెట్టేద్దాం. నాదా పామును గాలబెట్టపోతే నాదా పాము పాము పడుతుంది అన్నారు నాదా వద్దు నాదా.
ఎలువోని పగ ఏడేళ్ళు నాదా, పాము పగ పన్నెండేళ్ళు, కర్ణపోని పగ కట్లబడ్డ ఓదాట నాదా. అయ్యో నాదా నా ప్రాణనాదా, ఓ నాదా నీలసేన, ఓ నాదా ప్రాణనాదా. గుర్రాన్ని వెనుకవు మలుపునాదా, పాము చచ్చిపోతే పామును కాలేతో బతుకుంటే ఏమి లేదు. అప్పటికి ఇప్పటికి అందరూ భార్య గర్భవతి తోడి ఉండంగా పామును చూడరాదు, పామును కొట్టరాదా. నాదా పడిగిప్పిన పామును కొట్టినవు, సచ్చింది చూడపోతి, బతికింది చూడపోతివి. అయ్యయ్యో నాదా, ఓ నాదా నీలసేన,
అయ్యయ్యో బామ నిర్మల దేవి, నువ్వెంత ఎడ్డిదాని, నువ్వు ఎంత పిచ్చిదాని, ఒక్క మాట అన్నావు నాదా. తెలుగుని బాగా ఏడేళ్ళు, పాపగా పన్నెండేళ్ళు, కర్ణపోని బాగా కట్టబడ్డ పోదునాదా. పామును చంపిన పాపం మనకెందుకు ఇవాళ? పామును కాలేసి పామును చంపిన పాపం పాపుకుందామన్నావా? నువ్వు ఎంత ఎడ్డి దానివమ్మా, ఎంత పిచ్చి దానివమ్మా, ఎంత ఎడ్డి దానివమ్మా. నాగసర్పం అంటే అది సంపుడు ఆ తువ్వ పొల్ల మనం వస్తాను. ఆ పాము నా గుర్రాన్ని కలిసేది ఉంటే గుర్రం అడవిలో పానం పోతే నువ్వు వట్టి మనిషి కాదు, నిన్ను రెండు జీవుల గర్భవతిని తీసుకొని మన ఊరుకు నేను ఎట్లా పోదును. అందుకే అల్లరు అప్పటికి ఇప్పటికి చిన్న పాము అయినా పెద్ద కట్టెతో కొట్టాలి. అది సప్పుడు బామ. పాము ఎక్కనల్లా పగబడితే నీకేమైనా తెలివి ఉన్నవా? నువ్వేమైనా మనిషివేనా?
లేను నాదా,
పామును పగబడతా పిచ్చిదా? ఎవడో చెప్పినాడు?
పామును కాలేద్దాం నాదా.
ఏ నోరు మీద ఎరకు గుర్రం ఎక్కు, గుర్రం ఎక్కు, నోరు
నోరు మూయి బావ అంటే కుయికు అనకుండా కూర్చున్నది నిర్మలది. గుర్రం వెళ్ళిపోతుంది పై అంట. ఆ గుర్రం వెళ్ళిపోతుందా, వెనుక చూడకుండా పోతాండు నీలసేనరాజు. పోతాండా గుర్రం పోతాంటే పామును కొడితే పాము ప్రాణం ఏందా? పాము ప్రాణం పోలే. అంతర్గట్టితోటి అంత దూరం విసిరేస్తే అంత దూరాన పడ్డ పాము ఈయన కొట్టినప్పుడు తలకున్న ప్రాణం తోకకొచ్చింది. ఈయన వెళ్ళిపోయినాక తోకకున్న ప్రాణం తలకచ్చి శ్రోదప్పుకొని బస్సు అంట పడిగేలా పట్టింది. నాగా సర్పం కాదు నావా, పడిగేలా పట్టి చూడు అంత దూరం నుంచి పోతాండు. పెగడా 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 అని గుర్రం మీద పోతాండు నీలసేన. పోయే నీలసేన రాజును చూసింది రాఘవా.
రే నీలసేన రాజా, కొట్టినోని నన్ను పూర్తిగా కొట్టపోతు, సగం కొట్టి పోతాను అని పరిగె నాలుగు కొట్టి ఎన్ని రోజులకుండా నీతి అయోధ్య నగరంలో నిన్ను లేకుండా చేస్తానని నాగా సర్పం రాబా నాగ సర్పం శాపన పెట్టి నాగన్న ఇక్కడ బయలుదేరిండు. ఆర్య భర్తలిద్దరు వాళ్ళు కూడా పోతా ఉన్నారు. గుర్ర మీద వాళ్ళు వాళ్ళు వద్ద ఉన్నారా, గుర్రం మీద వాళ్ళు వాళ్ళు వద్ద ఉన్నారా. నీతి అయోధ్య నగరము వాళ్ళు కూడా అయ్యేరా. చూడు నీతి అయోధ్య నగరం చూడు, ఎప్పుడు భార్య భర్తలు వచ్చిల్లు, ఇద్దరు భార్య భర్తలు చూడు బాములాల ఏడికి ఎప్పుడు వచ్చిల్లు.
దాసి దాసి
కూర్చో పెద్దవా, పొద్దున కొడతలేరు కూర్చో.
అయ్యా లేదు అదే వేయిందో
కొంచెం సౌత్ వాళ్ళు సపరేట్గా పోతారు, అందుకే సౌతలేవు.
అయ్యా దాసిని మళ్ళీ మళ్ళీ వేయిందో అది.
ఆలలే పాలలే పోవడానికి.
అరే కూలిగా కిలిగాయా.
దాసి
ఓ
బా ఏం చేస్తానవే
జలములో జలక మారుతుంది కదా, బాత్రూంలో తాళం చేస్తున్నా.
అంటే అట్లనే కుక్కలు ఎంబడి పడతాయి.
అదే ఇళ్ళకి వచ్చినందుకే నల్ల బంద్ అయింది.
ఏ గోడ మీద నీరు కట్టే లిక్కి లిక్కి చూస్తారై మరిగా.
ఆహా, ఇళ్ళ ఇళ్ళకి వచ్చినాక నల్ల బంద్ అయింది. చిన్న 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 ఏం కట్టుకోవాలని పేపర్ చూసుకుంటూ కూర్చున్నా.
పేపర్ ఇంటి ముంగడ ఎత్తారు, గద్దె మీద ఎత్తారు, కానీ ఎత్తారా పేపరు?
ఓయ్యా నేనే పేపర్ పట్టుకొని వచ్చి పేపర్ అనల్లా ఎవరు తప్పుడు చేయాలి. ఇంత కచ్చడాల బాత్రూంలో బలబల అంటదా డోర్ వీకలేసిన
ఇంకా అయ్యో తీసి దాని చేతిలో పెట్టలే.
అదే లోపల గొల్లె పెట్టుకున్నది నల్లబోయే తారా ఎత్తుడా
రేపు బెడ్రూమ్లో సపరేట్ దాన్ని ఎత్తావురా? అందులో ఇంకేమైనా ఎత్తాను మళ్ళా నీ బెండు
బెండు పెట్టుకుంటాను బెండు.
ఎట్లా బెండ్ పోడు కూడా
ఆ కేసీఆర్ నల్ల వచ్చింది, మందాకిలు అర్థం లొల్లి అవుతుంది. కేసీఆర్ నల్లకు పైపుకు బెండు పెడతానా.
పెడితే పెడితే కానీ ఆట మంది పెడితే సీకిపోయింది పెడితే మళ్ళీ అప్పాల పుల్లతో తీయాల్సి వస్తుంది.
ఇంకా అయ్యాం కేసీఆర్ పైకి పెడతాను అని కేసీఆర్కే పెడతలేవు బెడ్డు.
నడువు
అవి ఇంటి ముందుకెళ్ళి పోతారని కానాడు గొడవమ్మ. అరే నాందో చూడు బాబయ్యా.
వాళ్ళందరూ నీకోసమే చూస్తారు వాళ్ళందరూ నీకోసం.
చూడు మావయ్యా,
చూడు
నా కాలు చూడు కాలన్నో చూడు, కాలు చూడు కాలన్నో చూడు, కాలు చూడు కాలన్నో చూడు, కాళ్ళకున్న పట్టాల చూడు. ఏలు పెట్టుకొని చూస్తావా?
అయ్యో ఆయన సిగ్గుపడతాడేది, ఇంకా పర్సనల్ అవుతావా నువ్వు?
ఓ సోకు సైకిల్ వస్తుంది.
ఏ ఇంకేనా గిట్టావు.
ఇక నడువు చూడు నడువు అందవు చూడు, నడువు చూడు నడువు అందవు చూడు, నడువు చూడు నడువు అందవు చూడు, నడువుకున్న డాలవు చూడు. నా ముక్కు చూడు ముక్కు అందవు చూడు, ముక్కు చూడు ముక్కు అందవు చూడు, ముక్కుకున్న ముక్కలు చూడు. నా సికా చూడు సీకందవు చూడు, సికా చూడు సీకందవు చూడు, సిక చూడు సీకందవు చూడు, సిగలు నసిక పువ్వుల.
ఓ ఉందా ఏందే రెడీమేడ్ రానా? పుట్టేటికలు కాదా?
ఇది రెడీమేడ్ రెడీమేడ్.
రెడీమేడా?
ఎస్.
ఎవ బోలా చూసినప్పుడు దెబ్బడి దెబ్బడి ఉంటే కాదే.
ఓ జబ్బడి జబ్బడే ఉన్నా కానీ మునగోడికి ఏమనిపించిందో
ఈయనకా
ఏమను
కోటర రాయుడు కొడలికి కనుకొని మూడు విరికిలు కోసి
ఆయనడా?
పోతే పోయి కై చేసుకున్నాడే.
ఏమో ఏమనిపించిందో.
కానీ అయ్యో అదే కోతిగా ఇంకేదైనా కొయ్యలేదు ఇది.
ఓ ఏమైనా వత్తడా నేను ఒక్కడే ఉరుకుడు, మరికత్త వచ్చి ఉరుకుడే ఉరుకుడు.
మరికత్త పట్టుకొని
అగో గానాలు మాత్రం ఇంటి ముందు కత్తడని ధర ఇంటి ముందుకు రానవచ్చరా.
ఏనా
నువ్వు వచ్చినప్పుడు గాలి వస్తుంది,
చల్లగా
చల్లగా వస్తుంది.
ఇదివరకు గాలి రాలే.
రాలే, చల్లగా ఉన్నది పానం అంతా, అంత మంచి.
అంత మంచిగా మీ వాడు మంచిగా ఉన్నారా?
ఆయన పానం మంచిగుంది.
ఏడి ఎక్కించిన ఆయన ఏం పేరు మీ ఆయన పేరు?
ఆ ఓటీ తోటి ఎక్కించిండు. ఆయన పేరు గబ్బర్ సింగ్.
ఏం పేరు?
గబ్బర్ సింగ్.
అయ్యో కబర్కి గజలే నేను కబలే కదా.
ఓ అప్పుడు ఇంత ముడుగులు, ఓ ఇప్పుడు రోజుకింత రోజుకింత ఇక దగ్గర పడతాడు.
గదేం పేరే
ఆయన పేరు ఇప్పుడు మంచి పేరు పెట్టిన వేరే.
ఏం పేరు?
ఆయన పేరు పట్టుకుచ్చుల పర్వతాలు.
నీ పేరు?
నా పేరు బర్రె పిర్రల భారతమ్మ.
మీరు అయినాక పెట్టుకున్నారా కాముందు పెట్టుకున్నారే?
ఈ పెళ్లి కాకముందు పేర్లు ఇవన్నీ.
పెళ్ళి అయినాక
పెళ్ళైనాక ఊళ్ళో పోతే అందరు గిట్లా అనబట్టరు గట్లా అనబట్టరు అని ఇక లేటెస్ట్ పేరు మార్చుకున్నాం.
మళ్ళీ ఏం పేరు పెట్టినావు ఆయనకు?
ఆయన పేరు ప్రవను,
మంచిగానే ఉన్నది. నీ పేరు?
నా పేరు ప్రవళిక.
I love you. ఏమంటారు? ఏమని?
ఏమైందండి అవధుడు ఎట్లా I love you
I love you
నీకు అనరాదు, ఆయనకు తెలియదు నువ్వు అన్నది.
అంతే. I love అంటే ఒక చిత్రం
అంతే.
అయినా నిన్ను ముద్దుకి ఏమని పిలుస్తాడే?
ఓ ముద్దుకైతే ఆయన ఆ ముద్దుకు సంబరానికి సవర్ కాకి అంటాడు, ప్రేమకు పెద్ద పిట్ట అంటాడు, ముద్దుకు నా గద్ద నాకు
సంబరానికి, ప్రేమకు ముద్దుకు
మెల్లగా గద్దని.
ఏ గద్దలేవు, ఏమి లేవు.
ఆయన ఇంకా ఓ అర్ధరాత్రి లేచి నన్నే నా కొడుకు లేరు బిడ్డ లేరు, ఏ మా ఆయన మందు ఆయన మా చేస్తాడు, కట్టెలు కొట్టుకొస్తాడు.
ఏమైనా చేస్తాడే పని ఎంత?
సైకిల్ పట్టుకొని నడుస్తున్నారు.